ముసలమ్మ అయితే పల్లవి రూమ్లోనికి వచ్చి మొత్తం వెతుకుతూ ఉంటుంది. అది చూసి పల్లవి అయితే ఏంటి ముసలి నా రూమ్లో నువ్వేం వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతుంది. నీ రూమ్లో నా భర్త ఫోటో ఉంది, అందుకే నేను వెతకడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. అది వినగానే పల్లవి అయితే నా రూమ్లో నీ భర్త ఫోటో ఎలా ఉంటుంది ఏ ముసలిదానా అని చెప్పి అంటుంది. అదిగో అక్కడే ఉంది, నా భర్త నాకు కల్లోనికి వచ్చి చెప్పాడు నా ఫోటో పల్లవి రూమ్లో ఉందని, అందుకే నీ దగ్గరకు నేను వచ్చానని చెప్పి అంటుంది. ఇక ఆ ఫోటో తీసి చూపిస్తుంది. ఏంటే ముసలిదానా నీకేమైనా మతిపోయిందా, వయసుతో పాటు నీకు మతి కూడా పోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో కమల్ అయితే అక్కడ చూసి చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న బామ్మ ఇలా అంటూ ఉంటుంది, నా ఫోటో నా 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 భర్త ఫోటో తీసిందే కాక ఇంకా నాటకాలు ఆడుతున్నావా అని చెప్పి పల్లవి చెంప పగలగొడుతుంది. దాంతో పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకు మతిపోయిందని అంటావా, అసలు నిన్ను ఇలా కాదే నిన్ను వదిలిపెట్టను అని చెప్పి పల్లవిని తిడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న కమల్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక పల్లవి అయితే బామ్మ చేతిలో తన్నులు తింటూ ఉంటుంది. ఇక బామ్మ అయితే పల్లవిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటే పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ ముసలిదాన్ని ఇలా కాదు చంపేయాలని చెప్పి పల్లవి అనుకుంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.